నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్.
Keep right to continue toward Najafgarh Road, Shivaji Marg.
ఈరోజు 9th July 2025 బుధవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా సార్. ఒక దుబాయ్ నుంచి ఒక ముగ్గురు పాపం వచ్చిర్రు. వాళ్ళకు వాళ్ళ ఇక పోయిన టైం మంచిగా లేదా, మరి వాళ్ళకి పని దొరకలేదు, ఏమైందో, ఏజెంట్ మోసం చేసిండో, ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదన్న ఢిల్లీ వరకు వచ్చినాం. కానీ పోవాలంటే ఫ్లైట్ టికెట్ ఎక్కువ రేట్స్ ఉన్నాయి, ట్రైన్లో ఏమో దొరుకుతలేవని కాల్ చేస్తే మన బండ్లే పంపిస్తున్నా. అయితే నాకు ఒక కస్టమరు హైదరాబాద్ అవతల శ్రీశైలం రోడ్ నుంచి కొన్ని డబ్బులు కొట్టిండు. ఒక లొకేషన్లో ఒక బండి ఉంది, నువ్వు పంపిస్తావా డ్రైవర్కి ఇచ్చి అంటే పంపిస్తా అన్న. తీరా బండి కాడికి పోయినాక చూస్తే ఆ బండిలే స్టెప్నీ టైర్ వలిగిపోయి ఉంది, వీల్ పనలేదు, జాక్రాడ్ లేదు, వైపర్ బ్లేడ్లు కాదుగా సార్, Wiper బ్లేడ్ల పైన క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్ కూడా లేదు.
Keep right.
ఎంత కొన్నారు సార్ అంటే ఇక తక్కువకే కొన్నా అని అన్నాడు. సరే ఎంత కొంటే ఇక అంతే, పిండి కొద్ది రొట్టె అట్లనే ఉంటాయి బండ్లు అని నేను కూడా అనుకున్నాను.
Join with Najafgarh Road, Shivaji Marg, then turn left.
అయితే ఆ బండి తీసుకొని మేము తీసుకుందామని వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర 3.5 గంటలు అవుతుంది sir. Customer
Continue on Najafgarh Road for 3 kilometers.
Delhi నుంచి ఎవరైతే ఇంటికి పోయేటోళ్ళు ఉన్నారో వాళ్ళేమో అక్కడ ఒక బండి కాడ వెయిట్ చేస్తుర్రు. ఒకళ్ళు కాకినాడ నుంచి ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానంలో జాబ్ చేస్తాడంట. కాకినాడ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు క్రేటాకు, వాళ్ళే కొనుక్కున్నారు. అది మనం పంపిస్తున్నాం డ్రైవర్కి ఇచ్చి. ప్లస్ నా వెనకాల వచ్చే బండి ఒకటి హ్యుందాయ్ ఎక్సెంట్ ఇప్పుడు శ్రీశైలం రూట్లో ఒకసారి డబ్బులు కొట్టిండు, వాళ్ళే మాట్లాడుకున్నారు, మనం డెలివరీ ఇచ్చిన. ఈ బండి ఏమో హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు, ఇప్పుడు ఇది బయలుదేరుతుంది. 3 బండ్లు పంపిస్తున్నా. అయితే మీరు కొన్న బండ్లకు సార్ మా గ్యారంటీ ఏమి ఉండదు, అందుకే వీడియో తీస్తున్నా. ఎందుకంటే మేము చెక్ చేస్తే జెన్యున్ ఉంటేనే మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. మళ్ళీ మీరు అక్కడికి వచ్చిన తర్వాత బండి ఇట్లుంది అట్లుంది అంటే నాకేం సంబంధం లేదు, మీకు కూడా తెలవాలి ఈ విషయం. ఎందుకంటే రమేష్ అన్న నువ్వు నాకు చెప్పలేదు అని అడగద్దు. ఎందుకంటే ఆ బండి నేను ఉన్న బిజీలో కూడా నేను మీకోసం బండి మీరు కొన్నారంటే అక్కడ దాకా పోయి మీరు ఇచ్చిన పైసలు ఓన్లీ ట్రాన్స్పోర్ట్ పైసలే, నాకు కమిషన్ కూడా మీరు నాకు రూపాయి ఇవ్వలేదు. పైన పోయి బండ్లు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ ఓనర్కి చెప్పి 3 గంటలు ఉండి అవన్నీ డ్రైవర్కు సరిగా అర్థమయ్యేటట్టు చేసి బండికి 2 బండ్లకు ఫాస్టాగ్ లేపించి పంపిస్తున్నా సార్. మన బాధ్యత ఏంటంటే కమిషన్ తీసుకుంటేనే మేము దాని పూర్తి బాధ్యత తీసుకుంటాం. మీరు ఎక్కడనో ఎవరి దగ్గరనో కార్లు కొనుక్కుంటే రేపు ఆడు ఎన్ఓసి ఇచ్చినా ఇవ్వకున్నా నాకు సంబంధం లేదు. నేను ఓన్లీ ఈ నుంచి బండి రావడానికి మా డ్రైవర్కి ఇచ్చే పైసలు మీరు టోల్ గేట్లు, పెట్రోలు, డీజిల్ గవిటికే ఇచ్చారు నాకు. మీకు కూడా అర్థం కావాలని ఈ విషయం చెప్తున్నా. ఒకటే రోడ్ బాబు, చక్కగా పోనీ. ఇందాక మనం ఇటే పోయినా అది అవసరం లేదు, మ్యాప్ ఉండను కానీ ఏం కాదు. అయితే నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నా సార్, మీరు ఏదో ఆన్లైన్లో చూసి తక్కువ కత్తుంది కానీ టక్కన పైసలు కొట్టకుర్రి, పర్ఫెక్ట్గా చెక్ చేయించుకోర్రి. మీరు ఎవరినైతే మెకానిక్ను పంపిస్తారో ఆ మెకానిక్ కూడా లోకలోడే ఉంటాడు. వాడు వాళ్ళకి సపోర్ట్ చేసే మాట్లాడతాడు. వాడికి 5,000 6,000 ఇస్తారు వాళ్ళు. అవి తీసుకొని ఆ బండి రిపోర్ట్ ఏం చెప్పాలనో ఆడు ఏం చెప్తే గదే చెప్తాడు. బండి ఫుల్ పెయింట్ అయింది అది మీకు చెప్పడు. ఆ బండి ఏమైనా పీసులు రీప్లేస్ అయినాయి మీకు చెప్పడు. టైర్ల పరిస్థితి కూడా మీకు చెప్పడు. ఒక ఇంజన్ గురించి మాత్రమే చెప్తాడు. నేనైతే పోయేసరికి వాళ్ళు ఆ బండి డెలివరీ తీసుకున్నాను పోయేసరికి గంట నుంచి తనలాడుతుండట, బ్యాటరీ డెడ్ అయింది, బ్యాటరీ మార్చుదామని. వానికి బ్యాటరీ టర్మల్ నట్టిప్పాలని కూడా అవుతలేదు, దానికి గంట అవుతుందట. నేను పోయి 2 నిమిషాల్లో తీసి మళ్ళీ వేరే బ్యాటరీ పెట్టి బండి స్టార్ట్ చేసిన. అవి అట్లుంటుంది ఢిల్లీ డీలర్ల పని. పైసలు పోనే పోతున్నాయి సార్. మా మంచి జాగాలో 10 రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కోర్రి, నా దగ్గరనే కొనుక్కోమని నేను చెప్తలేను కదా.
There's a 5-minute congestion in 50 meters.
మన తెలుగు వాళ్ళు అది బంద్ చేయి బావా, అది అవసరం లేదు.
You are still on the fastest route.
మనకు తెలియదా ఇక్కడ బొచ్చడి మంది మన తెలుగు వాళ్ళు కార్లు అమ్మేటోళ్ళు ఉన్నారు. ఎవరినో ఒకళ్ళకి సంప్రదించితే అయిపోతుంది కదా. ఆ బండి గురించి 3 గంటలన్నర అవుతుంది సార్. ఆడ టైర్ వలిగిందిరా అంటే ఆ టైరు దాని సైజు టైర్ దొరకకపోతే దానికంటే పెద్ద సైజు టైర్ పెట్టుకొచ్చి ఇచ్చిండు. ఇప్పుడు ఆ టైర్ మళ్ళీ మార్చాలంటే భయ్యా 2-3 గంట టైం లాగే కనబట్టి ఆలోపు బండి యమునా ఎక్స్ప్రెస్ ఎక్కి ఆగ్రా దాకా పోతుంది. ఇంకొక పాపం దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళేమో వాళ్ళు అక్కడే వెయిట్ చేస్తారు, వాళ్ళు ఊకే ఫోన్లు చేస్తారు, ఏమైందన్నా ఇంకా అత్తలేరని ఎండల. మేము ఈ బండి పట్టుకొని వచ్చి ఈ బండి కాడ మేము ఇటే ఆగిపోయినాం, వాళ్ళు అటే ఆగిపోయారు పాపం. సరే ఆ బండి కొన్నాడు కూడా వానికి మొన్న నిన్ననే పోయి చెప్పిన, భయ్యా దీనికి పొల్యూషన్ లేదు, ఇన్సూరెన్స్ అయిపోయింది, కొంచెం అది పొల్యూషన్ ఇన్సూరెన్స్ చేపి అని నిన్న చెప్తే వాడు, ఏ భయ్యా సుబా ఆకే పూరా పేపర్ రెడీ रहेगा గాడి లేకే జావ్ అన్నాడు. ఈరోజు పోయినాక ఇప్పటి వరకు కూడా బండికి ఇన్సూరెన్స్ కట్టలే. మళ్ళీ నేను ఫోన్ చేసి తుక్కు తుక్కు లొల్లి పెడితే ఇప్పుడు ఇన్సూరెన్స్ పీడిఎఫ్ పంపించు. అవి అంత లేజీ ఉంటుంది. పైసలు వాళ్ళ చేతిలో పడ్డ తర్వాత మొత్తం అమౌంట్ ఎప్పుడు కూడా కట్టద్దు ఢిల్లీలోనికి. కొన్ని పైసలు ఆపాలి, ఆయనకు కూడా భయం ఉంటుంది. పేపర్లు పర్ఫెక్ట్ పేపర్లే ఉండే బండి, ఏది అడిగినా కానీ తుంబానాలో వీలు పాన జాకరాడు జాకి నేను కొనుక్కోవాలంట దుకాణంలోకి పోయి. ఏ దుకాణంలో కొనుక్కోవాలరా అని అడిగినా, ఏడ దుకాణం ఉంది ఏడ కొనుక్కోమంటావురా ఢిల్లీలో, బండ్లు పట్టుకొని పీకుతారు వాళ్ళు చక్కగా లొకేషన్ పెట్టుకొని హైవే మీద. ఎన్నో గల్లీలో షాపులు ఉంటాయి, ఆయనకి ఏం తెలుస్తుంది మావోనికి. మళ్ళీ అంత అయిపోయినాక భయ్యా 1000 రూపాయలు ఇనామ్దో అంటున్నాడు బావర్ దాకా సదిరినోడు. వైపర్ బ్లేడ్ సార్, ఈ బ్లేడ్కు ఈ బ్లేడ్ ఏదైతే ఉందో దీని మీద చిన్న పట్టి వస్తుంది ఇక్కడ ఒకటి కొండిలాగా. ఆ కొండి కూడా లేదు, అది ఊసిపోయి అట్లనే పెడుతుండు దాన్ని. పుష్కర మావాడు మర్చిపోయి వైపర్ ఎత్తి బ్లేడ్ అందులోకి వెళ్ళి ఊసిపోయి ఆ ఐరన్ది మొత్తం దీనికి గీత పడుతుంది పొడుగా ఇట్లా గీత పడి మొత్తం అద్దంను ఖరాబ్ చేస్తుంది. వాళ్ళ దగ్గర డిజైర్ ఉంటే దాన్ని దూడకి దీనికి పెట్టిన ఇప్పుడు నేను. అవి అట్లా పని చేస్తారు ఇక్కడ.
మనోళ్ళకి ఇవన్నీ ఏం తెలియదు. ఇక తాపకోళ్ళు ఫోన్ చేసి నేను ఈ ఆఫీసర్ను, ఆ ఆఫీసర్ను, ఢిల్లీలో తక్కువకి ఇత్తురటగా బండ్లు, 15 మోడల్ తర్వాత కాదు సార్, 15 మోడల్ కంటే ముందు బండ్లు ఏవైతే జీవితకాలం అయిపోతుందో ఆ బండ్లు తక్కువకి అమ్ముతారు. ఆ జీవో కూడా మొన్న ఎత్తేసారు. డీలర్లు అందరు లొల్లి లొల్లి ఎత్తే గవర్నమెంట్ మళ్ళీ ఆ జీవో వాపస్ తీసుకుంది. పెట్రోల్ పంపులో డీజిల్ పోయొద్దు, పెట్రోల్ పోయొద్దు అనే జీవో. మళ్ళీ దాని గురించి మళ్ళీ ఏమో ఆలోచించుకుంటారు. అవి అట్లుంటుంది పని ఈడ. ఒర్రి ఒర్రి సత్తున్న ఫోన్లు అయితే అమ్మతోడు కొన్ని వందల కాల్స్ వస్తున్నాయి. అన్న తక్కువకి ఇత్తురటగా, అన్న తక్కువకి ఇత్తు. వీడికి వచ్చినాక అర్థమవుతుంది. మొన్న మల్రెడ్డి సార్ వచ్చిండు పాపం, ఆయన అట్లే అనుకుని వచ్చిండు. అగో నువ్వేంది తమ్మి పైసలు కొట్టకముందే, బండి కొనకముందే పైసలు కొట్టు అన్న అన్నాడు. నా ఎంబడి 2 రోజులు తిరిగినాక ఆయనకు అర్థమైంది, నీకు పైసలు మొదలు ఇస్తే తప్పులేదు. అట్లుంటుంది పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు నా రూమ్ కాడ నుంచి ఈ సారు కొన్న బండి కరెక్ట్ 12-13 కిలోమీటర్ దూరం. ఆ బండి కాడికి వెళ్ళి క్రేటా కాడికి పోయి, క్రేటా కాడ వాళ్ళందరి దుబాయ్లో ఆడ దించి, ఆడికెళ్ళి ఈ బండి కాడికి పోయి 3.5 గంటలు అవుతుంది సార్. ఒక్క బండి డెలివరీ తీసి అన్నీ రెడీ ఉన్నాయి అంటాడు. నేను ఆడికి పోయేసరికి ఏం రెడీ లేదు. మళ్ళీ నేనే అన్నీ చెక్ చేసి అన్నీ సెట్ చేసుకొని మళ్ళీ పిల్లలకు తోవలు ఇబ్బంది ఉండొద్దని ఆయన అక్కడ నుంచి మనకు కొట్టిన ఆ డబ్బుల కోసం ఆ వర్త్ పని మనం చేసి ఇవ్వాలి కాబట్టి చేసి ఇచ్చినాం. ఇక బండి ఎట్లుంది భయ్య అంటే, ఇక నువ్వు కొన్న ఏమైనా కోటి రూపాయల కారు కొన్నావు భయ్య, 2 లక్షల కారు ఎట్లుంటుంది గట్లనే ఉంటుంది. తీసుకొచ్చి ఆడ జగిత్యాల అప్పచెప్తాం, ఆయన ఆడికెళ్ళి వచ్చి తీసుకొని పోతాడు. మా జిమ్మదారి జగిత్యాల వచ్చే వరకు బండి తీసుకొచ్చి నీకు ఇచ్చుడు గంతే. ఆ తొవ్వలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా మాకు సంబంధం లేదు. అందుకే వీడియో తీస్తున్నా. ఎందుకంటే మనం కొన్న బండి అయితే మనం పర్ఫెక్ట్గా చెక్ చేసుకుంటాం. ఆయిల్ చేంజ్ కానీ ఏదైనా ఈయన దగ్గరుండి చేపించి మరీ పంపిస్తాను నేను బండ్లు. చాలామంది ఆన్లైన్లో చూసి నువ్వు ఆడ బండి ఉంది పోయి చెక్ చేయి, ఈడ బండి ఉంది చెక్ చేయి అంటారు. పైసలు కొట్టుర్రి సార్ చెక్ చేస్తా, ఉట్టిగా తిరగమంటే తిరగా. ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర 10 రోజులు అయిపోయింది. ఇవాళ 9 తారీఖు, ఇంకా 2-3 రోజులు అయితే ఇక మళ్ళీ పోతేనంటే మళ్ళీ నెల దాకా జగిత్యాలనే ఉంటా, రాను. అందుకోసమే ఉన్న రోజులు గట్టిగా 4-5 బండ్లు అమ్ముదామని. ఇక్కడ ఏంటంటే బండ్లు తక్కువ వచ్చేటివి ఉంటాయి కానీ మళ్ళీ దానికి ఖర్చు ఉంటుంది సార్. తక్కువ కుట్టిగానే రాదు బండి. మన వాళ్ళు తక్కువకి వచ్చిందని ఒకే ఒక్క సబ్జెక్టును పట్టుకుంటారు, అది ఎందుకు తక్కువకి వచ్చింది అనేది చూస్తలేరు. ప్రీమియం వెహికల్ అయితే తక్కువకు రావు సార్. ఉట్టిగా ప్రీమియం వెహికల్ వాళ్ళు చాలామంది కాల్స్ చేస్తారు. దయచేసి తక్కువ అనేది మర్చిపోర్రి. అన్ని బెకార్ బండ్లు, ఒక్క బండి గిట్ట ప్రీమియం వెహికల్ గిట్ట మీకు ఏమన్నా చిన్న రిపేర్ వస్తే లక్షలలో ఖర్చు పెట్టాలి, అంత పరిస్థితి ఉంటుంది బండికి. ఓకే సార్, ఇప్పుడైతే 3 బండ్లు పంపిస్తున్నా. అందుకోసమే ఆ బండ్ల గురించి మనకేం డీటెయిల్స్ మనకు తెలియదు కాబట్టి నా బాధ్యత ఓన్లీ వాళ్ళు మనకి ఇచ్చిన పైసలు ఓన్లీ బండి ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు డబ్బులు ఇచ్చారు. అవి నేను ట్రాన్స్పోర్ట్ మందం నా బాధ్యత కాబట్టి నేను తీసుకొని పంపిస్తున్నా. బండికి ఏమన్నా పూర్తి బాధ్యత వాళ్ళదే ఉంటుంది కాబట్టి వీడియో తీస్తున్నా. ఇగో ఈ సైడ్ మిర్రర్లో కనబడే బండి అదే ఇప్పుడు వచ్చేది మా ఎంబడి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.